Audio Jungle.
జాగ్రత్తగా ఉంది.
డిపార్ట్మెంట్ వాళ్ళు దాచుకుంటారు కానీ ఎవరు ఎవరు.
మ్యాటర్ పెట్టాం, క్వార్టర్ పెట్టాం.
ఆధార్ గారు యువతలకు రండి సార్. ఉన్నాయి మీకు ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి పోలీస్ పరంగా? పోలీసు వాళ్ళు సాల్వ్ చేసే ఇష్యూస్ ఏమైనా మీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
నీళ్ళు ప్రాబ్లం
ఆడుతూ ఉంటారు,
ఫ్యామిలీ పరంగా ఉంటాము.
ఏమ్మా ఫోన్లో ఏదైనా తా
ఫోన్లు ఆడుతూ ఉంటారు.
ఎవరికన్నా ఆ గొడవ అట్లాంటిది అయితే లేదు, గుంపులు గుంపులుగా కూర్చొని ఉంటున్నారు.
తాగి ఏమైనా గొడవ చేసేది ఏమైనా ఉందా? ఉమ్, ఎక్కడ వాళ్ళమ్మా? మన వాళ్ళనా?
పిల్లలు రావాలంటే
ఎంత ఎంతమంది ఉంటారమ్మా ఇక్కడ?
షాప్కి వెళ్ళామనుకోండి, సరుకు తీసుకోవాలంటే అక్కడ ఉంటానే ఉంటారు. లేడీస్ వస్తున్నారు కొంచెం కొట్టుకెళ్ళి తెచ్చుకోవాలంటే కూడా ఇబ్బంది అయిపోతుంది.
అదేమనంటే మా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు.
కొంచెం లేడీస్ అని రెస్పెక్ట్ ఉంటుంది.
ఆ. పొద్దున పూట క్యారేజీల టైం అయ్యిద్ది, బస్సుల టైము, బండులు అప్పుడే పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. రో అక్కడే సెంటర్లో నుంచొని టీలు తాగుతారు, పక్కకు కూడా పారు, అస్సలు పారు వాళ్ళు.
మేము తప్పుకుని వెళ్ళాల్సి వస్తుంది.
ఆ.
మళ్ళీ చెరువులో కూడా పది సంవత్సరాల పిల్లలు మాత్రం బళ్ళు నడుపుతున్నారు. అసలు పెద్దవాళ్ళకు ఉందని భయం, చిన్న పిల్లలు బళ్ళు నడుపుతున్నారండి.
అందరూ చిన్నపిల్ల చిన్నపిల్లలు బండ్లు తీసు.
ఇప్పుడు మా ఇల్లు ఇది, ఇట్లా గుమ్మల పిల్లలు ఆడుకుంటాం.
నన్ను పది సంవత్సరాల పిల్లలు నడుపుతుంది.
అప్పుడప్పుడు ఆ గుడి సెంటర్లో మాత్రం పది
మనకు తెలియదు అసలు ఎక్కడ వాళ్ళు.
అసలు మనుషులు చూసేదాకా కూడా ఉండదు కదండి. అట్లా మాట్లాడుతున్నారు. బైక్ వేసుకొని మన పెద్దది పల్సర్ బండి వేసుకొని ఇటు వెళ్తా దూకు.
మా పిల్లలు అసలు
అంటే మరి మీ అంతా కొంచెం ఇలా ఇళ్లలోనే లోపల ఉండలేక కొంచెం.
ఓ.
రైట్ వచ్చేయండి, రైట్.
అవకాశం ఉంటే ఇంకా బెటర్గా మనం చేసి చేయడానికి మనం అందరికీ మనకి అక్కడ ఆర్చి దగ్గర.
ఈరోజు మనం రత్నాల చెరువు మంగళగిరి టౌన్ పిఎస్ లిమిట్స్లో క్యాసో అంటే కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి దాదాపు వన్ ట్వంటీ పోలీస్ సిబ్బంది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మొత్తం ఈ అంతా ప్రాంతం అంతా కూడా క్షుణ్ణంగా మార్నింగ్ నుంచి తనిఖీ చేసి ఒక ఎనభై ఐదు వెహికల్స్ ఏవైతే పత్రాలు లేనటువంటి వెహికల్స్ ఉన్నాయో ఆ వెహికల్స్ కూడా మనం ఇప్పుడు ప్రస్తుతానికి అదుపులో తీసుకోవడం జరిగింది. వాటిని వెరిఫై చేసి తదుపరి చర్య ఎస్హెచ్ఓ గారు తీసుకుంటారు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రజలతో కూడా ఒకసారి మేము ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ సమస్యలు ఏవైతే పోలీస్ పరంగా ఏ సమస్యలు ఏవైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు మాకు చెప్పడం జరిగింది ఇంటరాక్ట్ అయినప్పుడు. ముఖ్యంగా ఏంటంటే కొంచెం ఇక్కడ రిఫ్రాఫ్గా యూత్ తిరుగుతూ ఉన్నారు బళ్ళ మీద అని చెప్పేసి ఒకటి, అలాగే టెంపుల్ దగ్గర, అలాగే స్కూల్ దగ్గర కూడా కొంచెం ఓపెన్ డ్రింకింగ్ కానీ అది జరుగుతుందని చెప్పారు. నేను ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటాము. Evening time especially seven to ten మధ్యలో ఒక రెండు సార్లు రెండు బీట్స్ కానిస్టేబుల్స్తో పంపిస్తాము. పంపించి దీని యొక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తాము. అలాగే ఒక అవసరమైతే నైట్ రౌండ్ నైట్ రౌండ్స్లో కూడా నైట్ బీట్స్ కూడా ఒకసారి ఇంటెన్సిఫై చేసి ఇక్కడ పంపించి ఇక్కడ ఉన్న సమస్య ఏదైతే చెప్పారో దాన్ని రెక్టిఫై చేయడం జరుగుతుంది. అలాగే ఇంతకు ముందు కూడా మన పై అధికారులు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనకి తాడేపల్లి లిమిట్స్లో నాలుగు సార్లు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈరోజు మనం మంగళగిరి ప్రాంతాన్ని ఎంచుకున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఏవైతే ప్రాంతాలు మనకి నోటీసులోకి వస్తాయో ఒకసారి వెరిఫై చేయాల్సినటువంటి అంశం అని చెప్పేసి ఆ ప్రాంతాల్లో ఖచ్చితంగా కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేస్తాము. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మన క్రైమ్ ప్రివెన్షన్ ఒకటి అవుతుంది. అలాగే ఇక్కడ సమస్యలు తెలుసుకుని ప్రజల యొక్క సమస్యలు పోలీస్ పరంగా ఏం సమస్యలు అని తెలుసుకోవడం జరుగుతుంది, వాటిని రెక్టిఫై చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో మాకు ఫీల్డ్ లెవెల్లో అంటే గ్రౌండ్ లెవెల్లో బాగా అర్థం అవడానికి కూడా ఈ యొక్క కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ ఉపయోగపడతాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఫర్దర్ చేస్తాము.
సార్, ఈ రత్నాల చెరువులో ఐడెంటిఫై
ఆ రత్నాల చెరువులో ఒక ఇద్దరు రౌడీ షీటర్స్ మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో ఏంటంటే మనము ఊరికే క్యాష్ ఆపరేషన్ కాకుండా టెక్నాలజీ కూడా మనం ఏంటంటే డ్రోన్స్ కూడా మనం ఫ్లై చేయడం జరిగింది. అలాగే ఫింగర్ ప్రింట్ డివైజెస్ అంటే మనము మొబైల్ ఫింగర్ ప్రింట్ స్కానర్స్ కూడా వాడి ర్యాండమ్గా పర్సన్స్ని ఎవరైతే ఉన్నారో అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడం ప్లస్ చెక్ చేయడం కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా అంటే ఇన్కార్పొరేట్ చేస్తూ ఏదో నామకా వాస్తే కాకుండా కొంచెం ప్రాపర్గా జరిగే విధంగా అంద మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, మేము అది ఫీల్డ్ లెవెల్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది.
ఇప్పటికి ఇవన్నీ.
దాన్ని చూపించలేదు, ఏమైనా ఉంటే వెరిఫై చేసి దాని మీద తదుపరి చర్యలు తీసుకుంటాం.
సార్, ఓవరాల్గా ఎంతమంది సిబ్బందితో మీరు?
నూట ఇరవై మంది సిబ్బందితో ఈ ప్రోగ్రామ్ చేశాం.
ఓకే.
ఓకే.